హాయ్ అండి. ఈరోజు వీడియోలో 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది ఎంత పెట్టుకుని కట్ చేసుకోవాలి బ్లౌజ్ అనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకున్నాను. కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇలా ఇలా పెట్టుకోవాలి. ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకుని ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఫోల్డింగ్ చేసి కట్ చేసామనుకోండి హ్యాండ్ని, ఒకటే హ్యాండ్ కట్ అవుతుందన్నమాట. మనం అలా కట్ చేయకూడదు. డబల్గా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈక్వల్గా హ్యాండ్స్ వస్తాయి. అదేవిధంగా మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా లేవు కదా, ఒక లైన్ వేశాను. కింద నేను పట్టి అతుకుతాను, హెమ్మింగ్ పట్టి. అందుకోసం ఖర్చు కావాలి కదా అతకడానికి, హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకున్నాను ఖర్చు కోసము. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ కింద ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అది వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసేయండి. అంటే మొత్తం కూడా లోపలికి నుంచి బయటికి ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయింట్ ఎక్కడుందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కొంచెం సాగదీయండి. ఇది వచ్చేసి మనకి కాటన్ అనమాట, సింక్ అయిపోతుంది కదా. సాగదీస్తే నాకైతే 8 మీద 7 గీతలు వచ్చింది. ఓకేనా? 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను 3.25 పెట్టుకోవాలి. 3.25కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా 3.25 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. రాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి స్కేల్ అనేది మనం కరెక్ట్గా పెట్టకపోతే ఆ మార్పులు వస్తాయి. మనం ఫస్ట్ స్టార్టింగ్ చూసుకోవాలి. ఇక్కడ 3.25, అక్కడ 3.25. ఓకేనా? తర్వాత క్రాస్గా ఇక్కడ మార్కింగ్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేయండి, 8.7. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. నాకు హ్యాండ్ లూజ్ దగ్గర అతుకులు పడవు, కానీ ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం అతుకులు పడతాయి. ఆ అతుకులకి కావాల్సిన క్లాత్ను కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెప్తాను. స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇలాగా వేసిన తర్వాత కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పావు తక్కువ 2 ఇంచులు తీసుకోండి. ఓకేనా? పావు తక్కువ 2 ఇంచులు. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగ నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేస్తే మనకి హ్యాండ్ కర్వ్ షేప్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని సేమ్ పైన 1 ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఈ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా మన వైపుకి, అక్కడ డౌన్ అయిపోవాలన్నమాట. అలా అవడం వల్ల అక్కడ చంక దగ్గర ముడత అనేది రాదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా సైడ్ కూడా ఇలా కట్ చేసేసేయండి.
ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలా లోతు అయితే కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదా అతుకు పడుతుందని, ఇక్కడ క్లాత్ని కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా అతుకు కావాల్సినంత షేప్ వస్తుంది అనమాట. అందుకు నేను ఇక్కడ కట్ చేయమని చెప్తాను. సో ఇదండి హ్యాండ్ కటింగ్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.